అదేవిధంగా పదహారు పదిహేడు ఇరవై తొమ్మిది వార్డులతో పాటు భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధి నియోజకవర్గం జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబం మీద కలగాలని మనస్ఫూర్తిగా కోరుతూ, అదేవిధంగా ఆ తల్లి ఆశీస్సులు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వంపై ఉండాలని, అదేవిధంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి కొరకు ఆ తల్లి ఆశీస్సులు కూడా నిండుగా మరి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతూ, వారి యొక్క నేతాజీ యువజన సంఘం అదేవిధంగా అన్ని రకాలుగా నిర్వహిస్తూ ఆ తల్లిని మరి రెండు వేల పన్నెండు నుంచి ఈ రోజు వరకు రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరము ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహక కమిటీకి మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వకంగా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దుర్గామాత అన్నదాన కార్యక్రమం సందర్భంగా ఈరోజు సద్దుల బతుకమ్మ, అదేవిధంగా రేపు రెండవ తారీఖు జరగబోయేటువంటి విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణలో అతిపెద్ద పండుగ మనకు సద్దుల బతుకమ్మ పండుగ. ఈ సద్దుల బతుకమ్మ పండుగను కూడా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా చాకలి ఐలమ్మగా ఒక ఉద్యమకారురాలిగా కాళోజీ కళాక్షేత్రంలో ఆమె పోరాట పటిమను మరి ఈ తెలంగాణ ప్రజలకు తెలియజేసి భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం ప్రభుత్వం తరపున విచ్చేసి ఈ యొక్క పండుగను, బతుకమ్మ పండుగను ప్రారంభించి ఈరోజు సద్దుల బతుకమ్మ పండుగ మరి సందర్భంగా ఆడేటువంటి ఆడబిడ్డలందరికీ మంచి జరగాలని, అదేవిధంగా గౌరమ్మ తల్లి, దుర్గామాత తల్లి ఆశీస్సులు కూడా ప్రతి కుటుంబంపై కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుతూ, సుఖ సంతోషాలతో వారి కుటుంబం జీవించాలని, అదేవిధంగా ఏ పండుగ అయినా కూడా మరి తల్లిగారింటికి ఈరోజు ఆడబిడ్డలు వచ్చేటువంటి పండుగ, అన్నాదమ్ములను తల్లిదండ్రులను కలుసుకునే పండుగ, ఈరోజు ఎక్కడ దూర ప్రాంతాల్లో ఉన్నా ఈరోజు ఇంటికి వచ్చే పండుగ సద్దుల బతుకమ్మ దసరా పండుగ. ఈ పండుగ అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి పండుగలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి సంతోషాన్ని కల్పించాలని ఆ తల్లిని వేడుకుంటూ మరి అందరికీ విజయం చేకూర్చాలని కోరుతూ మరి యొక్క ప్రతి ఒక్కరికి కూడా భూపాలపల్లి నియోజకవర్గ జిల్లా ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా సద్దుల బతుకమ్మ దసరా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు మీ గండ్ర సత్యన్న, భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యునిగా.